ఒకప్పుడు ఒక బీద కట్టెలవాడు అడవి దగ్గర జీవించేవాడు. ప్రతిరోజూ అడవికి వెళ్ళి కట్టెలు కోసి వాటిని అమ్ముకుని తన జీవితం సాగించేవాడు. ఒకరోజు నది ఒడ్డున కట్టెలు కోస్తుండగా అతని పాత గొడ్డలి చేతినుంచి జారి నదిలో పడిపోయింది. గొడ్డలి పోయింది కాబట్టి అతను చాలా బాధపడి నది ఒడ్డున కూర్చుని ఆరాటంగా ఏడ్వసాగాడు. అతని ఆర్తనాదం విని ఒక దివ్య దేవత నది నుండి బయలుదేరి అతని ముందు ప్రత్యక్షమైంది. ఆ దేవత బంగారు గొడ్డలిని చూపించి, ఇది నీది కాదు అని అడిగింది. కాని కట్టెలవాడు, అది కాదు అమ్మా, అది నా గొడ్డలి కాదు అన్నాడు. తర్వాత దేవత వెండి గొడ్డలిని చూపించింది. ఇది నీది కాదు అని అడిగింది. కట్టెలవాడు, అది కూడా కాదు అమ్మా అని సత్యం చెప్పాడు. చివరగా దేవత అతని పాత ఇనుప గొడ్డలిని తీసుకుని వచ్చింది. అది చూసి కట్టెలవాడు ఆనందంగా, అది నా గొడ్డలి అని చెప్పాడు. కట్టెలవాడి సత్యభావాన్ని మెచ్చుకుని ఆ దేవత బంగారు, వెండి, ఇనుప మూడు గొడ్డలుల్ని అతనికి బహుమతిగా ఇచ్చింది. మూలం: సత్యం ఎల్లప్పుడూ విజయం తీసుకురుస్తుంది.